చిల్లకూరు మండలం ముత్యాలపాడు పంచాయతీ నాంచారంపేట గ్రామం SC కాలనీ వాసులు గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్తులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా నాంచారంపేటలో నివసిస్తున్నామని, శ్మశానానికి వెళ్లే దారిని ఇటీవల ప్రారంభించిన రియల్ ఎస్టేట్ సంస్థ మూసివేసిందని, సన్మానానికి వెళ్లే దారి లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అధికారులు వెంటనే సమస్యని పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
గత కొన్ని నెలల క్రితము శ్మశానానికి వెళ్ళే దారిని ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెళుతున్న దారిని అడ్డంగా మూసివేస్తున్నారు. దళితులు హరిజనులని చిన్న చూపు చూసి ఈ దారిలో నడిస్తే మా ప్లాట్లు అమ్ముడు పోవని ఒక చిన్న దళితులకి సంబంధించినది పెద్ద విషయంగా చేసి రాజకీయ పరంగా ఒత్తిళ్లతో సహజంగా కూడుకున్నది కాకుండా పోలీసు వారు ఆదేశాలను కూడా లేని సమయంలో పోలీసు వాళ్ళని బెటాయిస్తున్నారు. మాకు ఇటువంటి న్యాయం ఎక్కడ పోయినా కూడా జరగట్లేదు. కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, నిన్న ఆర్డీఓ ఆఫీస్కి రిఫర్ చేసినాడు. కాబట్టి మాకు శ్మశానానికి దారి ఖచ్చితంగా కావాలని సుమారుగా 300 ఇల్లులు కుటుంబాలు అనేక ఉన్నాయి.
ప్రైవేట్ కళాశాలలో కోట్లు వెచ్చించి చదువుకోలేరన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు.
ఈ చనిపోతే ఈ శవాన్ని మేము ఎక్కడ పూడ్చాలనే దానికి ఈ రోజు మాకు సమాధానమే లేదు.
ఈ కార్యక్రమం వైసీపీ మాత్రమే కాకుండా మేధావులు, సామాన్యులు సైతం ఆలోచించాలన్నారు.
ఎన్నో రోజుల నుంచి, ఎన్నో నెలల నుంచి మేము ప్రయాస పడుతున్నాం, కానీ మేము ఆ ప్రయాసానికి తగ్గ న్యాయం జరగట్లేదు.
ఈ నెల 11వ తేదీన కోవూరులో జరిగే ర్యాలీను అందరూ విజయవంతం చేయాలని కోరారు.
ఏ అధికారులు స్పందించట్లేదు, ఏ కలెక్టర్లు కానీ ఆర్డీఓలు కానీ ఏ శాఖ వారికి సంబంధించిన వారు మాకు స్పందించట్లేదు. కాబట్టి మాకు న్యాయం జరగాలని మేము వెళుతున్న దారి శ్మశాన వాటికి మాకు దారి ఇప్పుడు వరకు లేనందున దారి మాకు కావాలి. 150 సంవత్సరాలుగా వెళుతున్న దారిని అడ్డంగా మూసివేస్తున్నారు. కాబట్టి అధికారులు స్పందించి మా శ్మశాన వాటికి, మా తాగునీటికి సమస్యను తీర్చాలని మేము కోరుకుంటున్నాము.